హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు జున్నుపాలు లేకుండా జున్ను రెడీ చేద్దామా? చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంతకీ మీకు జున్ను అంటే ఇష్టమా లేదా కామెంట్ చేసేయండి. చాలామందికి జున్ను తినాలనిపిస్తుంది కానీ అప్పటికప్పుడు జున్ను పాలు దొరకవు కాబట్టి ఈ ప్యాకెట్ పౌడర్ అయితే యూజ్ చేయండి. నేను కూడా ఎప్పుడు జున్ను తినాలనిపించినా కూడా ఈ ప్యాకెట్ పౌడర్ అయితే యూజ్ చేస్తాను, చాలా బాగుంటుంది. చాలామందికి ఇష్టం కదా జున్ను. ఈసారి ఎప్పుడు పడితే అప్పుడే జున్ను చేసుకోవచ్చు, చాలా టేస్టీగాన సేమ్ మనకి అదే టేస్ట్ అయితే వస్తుంది. ఇందుకు ఎలా చేయాలో ఏంటో అంతా కూడా ఈ ప్యాకెట్ మీదే రాసి ఉంటుంది. నేను కూడా అయితే ఒకసారి మీకు చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా అయితే ఈ ప్యాకెట్ జున్ను అయితే రెడీ చేసేద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇప్పుడు ఈ జున్ను రెడీ చేయడానికి ఒక బౌల్ తీసుకొని అందులోనే ఈ పౌడర్ అంతా కూడా వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిపాలు అయితే వేసుకోవాలి, అర లీటర్ వరకుని. దాని మీద మొత్తం రాసి ఉంటుందండి. నేనైతే మీకు మళ్ళీ చెప్తున్నాను, హిందీ, ఇంగ్లీష్, ఇంకొక లాంగ్వేజ్ ఏదో ఉంటుంది, 3 లాంగ్వేజెస్ అయితే ఉంటాయి. పాలు కూడా వేసుకొని బాగా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత చూసారా మొత్తం అంతా కూడా కలిసిపోయింది. ఇప్పుడు పంచదార కానీ బెల్లం కానీ అయితే వేసుకోవాలి. నేనైతే పంచదార వేస్తున్నాను, బెల్లంతో ఎందుకో నాకు అంత టేస్ట్ నచ్చదు. ఇదంతా కూడా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇంకొక బౌల్లో అయితే మార్చుకొని ఆవిరిలో పెట్టి అయితే ఉడికించాలి. ఇది కుక్కర్లో కూడా ఉడుకుతుందండి. కుక్కర్లో అయితే చాలా త్వరగానే అయిపోతుంది, జస్ట్ 3 విజిల్స్కి అయితే అయిపోతుంది. ఇలా ఉడికిస్తే 30 to 40 minutes అన్న పడుతుందండి ఉడకడానికి. జున్ను మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. 40 మినిట్స్ తర్వాత అయితే చూసారా, నైఫ్తో పెట్టి ఒకసారి చెక్ చేస్తే తెలిసిపోతుంది. నైఫ్ కంటుకోకపోతే జున్ను అయితే ఉడికినట్టే. ఇదంతా కూడా చల్లారినంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. జున్ను అయితే రెడీ అయిపోయింది. ఈ జున్ను మీకు ఎలా తినడం అంటే ఇష్టం? వేడిగా తినడం అంటే ఇష్టమా, చల్లగా తినడం అంటే ఇష్టమా? నాకు మాత్రం చల్లగా తింటేనే ఇష్టం. కానీ ఈ చూసి అయితే అసలు ఆగలేకపోతున్నాను, వెంటనే టేస్ట్ చేయాలనిపించింది నాకు ఎందుకో. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. సేమ్ మనకి పాలు జున్ను ఉంటుంది కదా, అలానే అనిపించింది టేస్ట్ నాకైతే. చూసారు కదా జున్ను ఎంత బాగుందో, జున్ను మాత్రం భలే ఉందండి. మీరు కూడా ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంతవరకు నా వీడియో చూసారంటే మీకు నచ్చినట్టుగా. ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి. Bye bye.